అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పురాణాల ప్రకారం ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ తిథులను ఎంతో ప్రత్యేకమైన సమయాలు కలిగిన వాటిగా కూడా పరిగణిస్తారు. ప్రతినెల అమావాస్య కృష్ణపక్షం చతుర్థి తిథి తెల్లవారి రోజు వస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ అమావాస్య రోజున గంగా స్నానాలను ఆచరించి శ్రీమహావిష్ణువుని పూజించడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని భావిస్తారు. అలాగే తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయని సాంప్రదాయంగా వస్తున్న ఒక నమ్మకం. అందుకే చాలామంది ఈరోజు నదీ స్నానాలను ఆచరించి సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీకమాసంలో వచ్చే అమావాస్య ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ఈ అమావాస్య వచ్చింది. అయితే డిసెంబర్ మొదటి రోజు ఈ అమావాస్య రావడం మతపరంగా విశేషమైన ప్రయోజనాన్ని కలిగి ఉంటుండట. కార్తీక అమావాస్య రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి కలుగుతుందట. దీనికి తోడు ధనలక్ష్మి అనుగ్రహం కూడా లభించి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయట. అలాగే ఆరోగ్యపరంగా కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశాలున్నాయని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కార్తీక మాసం అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. అందులో కార్తీక మాసంలో వచ్చే ఆదివారంతో కూడిన అమావాస్య ఎంతో శక్తివంతమైంది. ఆ రోజు ఇంటి సింహద్వారం పైభాగంలో ఒక మూట వేలాడదీస్తే ఇంటికి ఉన్నటువంటి నకారాత్మక శక్తిని తొలగిపోతే, ఎవరైనా ఇంటికి ఏమైనా ప్రయోగాలు చేసిన, బ్లాక్ మ్యాజిక్ చేసిన ఇంట్లో సభ్యులకు, బ్లాక్ మ్యాజిక్ చేసిన ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేసిన ఎదుటివాళ్ల ఏడుపు ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యుల మీద ఎక్కువగా ఉన్న శత్రు బాధలు ఉన్న కనిపిస్తున్నాయి. ఇవన్నీ పోవాలంటే కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఇంటి సింహద్వారానికి ఒక మూట, ఆ మూట ఏంటంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో పీచు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచాలి. అలాగే గుప్పెడు నవధాన్యాలు ఎర్రటి వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా ఒక ఇనుప మేకు ఉంచండి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. అలాగే 11 మిరియాలు వేయండి. అలాగే కర్పూరం కొద్దిగా ఎర్రటి వస్త్రంలో ఉంచండి. ఇవన్నీ కూడా ఉంచిన తర్వాత వస్త్రంని మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు వేలాడదీయండి. మళ్లీ వచ్చే అమావాస్య వరకు ఆ మూట అలాగే ఉండేలా చూసుకోండి. ఇంటి సింహద్వారం పైభాగంలో కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య ఈ మూట వేలాడదీసి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మళ్లీ వచ్చే అమావాస్యకి ఆ మూట ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టండి. లేదా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి.
అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలంటే, లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించేటప్పుడు ప్రమిదలో ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె కాని పోసి ఒక వత్తి తూర్పువైపు, ఇంకో వత్తి ఉత్తరం వైపు, ఇంకొకటి ఈశాన్యం వైపు చూసేలాగా 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీకమాసం ఆ రోజు కుంకుమ పువ్వు కొద్దిగా లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచిన దీపారాధన ప్రమిదలో వేసినట్లయితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే అత్తరు మీ దగ్గరుంటే అత్తర్లో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి ఆ తరువాత లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టులాగా పెట్టండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే కార్తీక అమావాస్య రోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయాల్లో 11 మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. అంటే నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు 11 మందికి ఇవ్వాలి. అలాగే రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపం వెలిగించండి. అంటే మట్టి ప్రమిదలు ఆవాల నూనె పోసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. అంటే 12 విడిగా పెద్ద మట్టి ప్రమిదలు వేసి ఆవాలు నూనె పోసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి రావి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయండి. దీని ద్వాదశాదిత్యది బాగుంటాయి. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీకమాసం ఆ రోజు ద్వారా సాధించ దీపం రావి చెట్టు దగ్గర వెలిగించండి. అలాగే కార్తీకమాస అమావాస్య రోజు తెల్లవారుజామున చన్నిటి స్నానం చేస్తే నెల రోజులు తెల్లవారుజామున చన్నిటి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు తప్పకుండా తెల్లవారుజామున నీటి స్నానం చేయండి. అలాగే రాత్రి భోజనం చేయకండి. ఎందుకంటే కార్తీకమాసంలో అమావాస్య రోజున పౌర్ణమి రోజుగాని రాత్రిపూట భోజనం చేయకూడదని స్కందపురాణం వైష్ణవ ఖండంలో ఉంది. కాబట్టి రాత్రికి భోజనం చేయరాదు. కేవలం పండ్లు మాత్రమే ఆహారంగా స్వీకరించండి. ఆదివారంతో కూడిన అమావాస్య కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గుమ్మానికిరువైపులా సాయంకాలం పూట వెలిగించండి. ఆ దీపాలు ఎలా వెలిగించాలంటే, మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా 2 విస్తర్లు లేదా 2 ప్రమిదలు ఉంచి అందులో రాళ్ల ఉప్పు కుప్పల పోయండి. ఆ తర్వాత 2 నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయలు 4 భాగాలుగా కోయండి. మొదటి నిమ్మకాయ 4 భాగాలుగా కోయాలి. రెండు నిమ్మకాయ 4 భాగాలుగా కోయాలి. ఈ 2 నిమ్మకాయలు కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచినటువంటి ఉప్పు కుప్పల మీద ఉంచి వాటిమీద పసుపు కుంకుమ వేసి ఉంచండి. ఈ ప్రత్యేకమైన విధానాన్ని కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సాయంకాలం పూట చేయాలి. గుమ్మానికి ఇరువైపులా బయట మారాల ఉప్పు మీదకు వచ్చినటువంటి నిమ్మకాయ చెక్క నుంచి పసుపు కుంకుమ వేసి ఉండటం ఈ ప్రత్యేకమైన విధానం పాటించండి. మర్నాడు స్నానం చేశాక ఈ నిమ్మకాయ ముక్కలని ఎవరు తోకని చోట్ల పడేయాలి లేదా ఒక్కచోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో సభ్యులకు నెగటివ్ ఎనర్జీ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ తొలగింపు చేసుకోవచ్చు. కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే సూర్యుడి ప్రీతి కోసం గోధుమలు దానం ఇవ్వండి. 1.25 కేజీ గోధుమలు ఎరుపు వస్త్రంలో మూటగట్టి ఆ రోజు ఉదయం 6 నుంచి 7 గంటల కాని మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గాని ఎవరైనా దానం ఇవ్వండి. అలాగే కార్తీక అమావాస్య రోజు దీపదానం చేస్తే కూడా మోక్షప్రాప్తిని పొందవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా సమస్త జాతక దోషాలు, నెగటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ ప్రయోగాలు వీటిని తొలగింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.